చినుకు పడితే అక్కడ నివసించే వారికి కునుకు కరువు అవుతుంది. మేఘం కమ్మితే చాలు ఆ ప్రాంత ప్రజలలో భయం కమ్ముతుంది. ఎక్కడ ఇళ్లలోకి నీరు చేరుతుందో అనే ఆందోళనతో కళ్ళల్లో నీళ్లతో కాలం వెల్లదీస్తూ ఉంటారు. అడుగు తీసి అడుగు వేయడానికి కూడా అవకాశం లేకుండా అవస్థలు పడుతున్నారు. ఇదంతా ఏ గిరి శిఖర గ్రామంలోనో మారుమూల పల్లెలోనో అనుకుంటే పొరపాటే. సాక్షాత్తు జిల్లా కేంద్రంలో 100 అడుగుల రోడ్డుకు 100 అడుగుల దూరంలో ఉన్న భగవాన్ నగర్ దుస్థితి. విజయనగరం పురపాలక సంస్థ నుంచి నగరపాలక సంస్థ స్థాయికి అప్గ్రేడ్ అయిన నాటి నుంచి సమస్యలు కూడా అదే స్థాయిలో అప్గ్రేడ్ అవుతున్నట్లుగా ఉన్నాయి. నగరంలో ఖరీదైన ప్రాంతంగా పిలువబడుతున్న భగవాన్ నగర్లో బాధితుల గోడు వినే నాదుడే కరువయ్యాడు. కాలనీకి ఆనుకొని వెనుక నుంచి వస్తున్న పెద్ద చెరువు కాలువలో ప్రవాహం వల్లనే ఈ సమస్య పదే పదే ఉత్పన్నమవుతోంది. తుఫాను కారణంగా 2 రోజుల నుంచి ఇక్కడ అపార్ట్మెంట్లలో నివాసముంటున్న కుటుంబాలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. రాత్రి నుంచి ఇళ్లలోకి నీరు ప్రవేశించడంతో పాటు త్రాగునీరు కూడా లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం రోడ్డు కూడా కనిపించకుండా ఇళ్లలోకి నీరు ప్రవేశించడంతో మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. చుట్టూ నీరు, కంట కన్నీరు అన్నట్టుగా ఆ ప్రాంతంలో ఉన్న వ్యాధిగ్రస్తులు, వారి కుటుంబ సభ్యులు బిక్కు బిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. అర్ధరాత్రి 3 గంటల నుంచి వరద నీరు రావడంతో కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కీటకాలు, పురుగులు, విష సర్పాలు, వ్యర్థాలు ఇలా అన్నీ తమ ఇళ్లలోకి ప్రవేశిస్తున్నాయంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
3 గంటల 3 నుంచి అండి సెలయేరు ప్రవాహం. తలుపులు లోపలికి వచ్చి 2 బెడ్రూములు నిండిపోయాయండి, హాల్ నిండిపోయిందండి. మేము ఏం చేయగలం? ఇంట్లో ఉన్నోళ్ళు పేషెంట్లమే, కొంచెం ఏజ్ ఉన్నోళ్ళమే, 50 దాటిపోయిన వాళ్ళమే. మరి ఎంత బాధగా ఉంటుంది మాకు. ఎప్పుడు లేదండి 20 ఇయర్స్ పెట్టి. ఇప్పుడు 21, 22 మేము వచ్చి ఈ సంవత్సరమే మొన్న వీళ్ళు కట్టినలాగైతే మాకు న్యూసెన్స్ వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు ఏంటి లేదు. ఏ బోల్డ్ సార్లు అండి స్వామి గారికి ఇచ్చి బోల్డ్ మంది వచ్చారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, అంతవరకే.
ఇబ్బంది ఎలాగుందండి మాకు. ఈ వర్షం పడితే ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది, ఇళ్లల్లో కూడా వాటర్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు వెంటనే స్పందించి మాకు ఏదో ఒక రకంగా ఈ సదుపాయం చేయాలి. ఇక్కడ లేఅవుట్ వేసిన దగ్గర నుంచి ఈ ప్రాబ్లం వస్తుంది, ఇంతకుముందు ఎప్పుడూ లేదు. చాలాసార్లు కంప్లైంట్ చేసాం, అందరికీ కంప్లైంట్ చేసాం, కానీ ఎవరికి రాలేదు.
అంటే ఇక్కడ వర్షము హెవీగా పడటం వల్ల వాటర్ అయితే ఫుల్ స్టోరేజ్ అయిపోతుంది. పక్కన మాత్రం అందరు కమర్షియల్ మీద టెంపుల్ కట్టడం వల్ల డ్రైనేజ్ మొత్తం అక్కడ క్లోజ్ చేసి పడేశారు. ఆ వాటర్ మాత్రం ఎటువంటి బయటికి వెళ్ళడానికి సోర్స్ లేకపోతుంది. అలానే ప్లస్ ఇప్పటికి 3 or 5 times MLA గారితో కాంటాక్ట్ అవ్వడం జరిగింది, కానీ ఎటువంటి రెస్పాండ్ అయితే లేదు. ఇది ఇంట్లో నుంచి డ్రైనేజ్లలోకి వెళ్ళిపోయి డ్రైనేజ్ వాటర్ కూడా బయటకు రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇళ్లలో నుంచి ఎవరు కూడా బయటకు రాలేని పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కూడా బయటకు రావడానికి ఛాన్సెస్ లేకుండా పోతుంది. దానికి మళ్ళీ ఎవరు రెస్పాండ్ అవుతారో చూడాలి ఒకసారి అయినా.
నేను ప్రజెంట్ డ్రింకింగ్ వాటర్ ఇంట్లో లేకపోవడం వల్ల వాటర్ తీసుకొచ్చుకోవడం కోసం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకుని వస్తున్నాను.
వర్షం వచ్చినప్పుడు ఇక్కడ ప్రతిసారి ప్రాబ్లం అవుతుంది. ఆ చెరువు నీళ్ళు అన్నీ వదిలేస్తారు కదా, దానివల్ల ఏంటంటే నీరంతా ఇక్కడ వరకు వచ్చింది. ఇంకొంచెం వర్షం పడ్డదంటే ఇంక ఇంటి లోపల కూడా వచ్చేస్తుంది. ఆ ముందు చూసారు అంతమందికి అక్కడ అసలు వెళ్ళడానికే స్పేస్ లేదు. చిన్న స్కూల్ కాలేజీ పిల్లలు, ఓల్డ్ ఏజ్ అంతమంది ఉన్నారు. అంచేత మా రిక్వెస్ట్ ఏంటంటే సంబంధించిన అధికారులు వచ్చి చూసి ఏదో తాత్కాలిక పరిష్కారం చేయమని కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాబ్లం వల్ల మా చాలామంది ప్రాబ్లం అవుతున్నారు. ఇందులో పాములు కూడా వస్తాయి, ఏటి వస్తాయి అర్థం అవ్వట్లేదు. చాలా బాధగా ఉంది మాకు. మేము అందరి రిక్వెస్ట్ కొంచెం మీ అందరు కలిపి ఏదో బాధ్యతగా కొంచెం శాశ్వత పరిష్కారం టెంపరీగా ఒక పరిష్కారం చేస్తారని మేము ఆశిస్తున్నామండి.
కోనసీమ జిల్లాల్లో లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయామంటే ఒక అర్థం ఉంది సార్. నగరం నడిబొడ్డులో ఉన్నాము, ఇదంతా కాస్ట్లీ ఏరియా అంటారు. ఇది చూడండి ఎలా ఉంది పరిస్థితి, ఎన్ని ఇల్లులు దిగ్బంధంలో ఉన్నామో చూడండి, ఎంత ఇబ్బంది పడుతున్నాము. ఇంట్లో పేషెంట్లు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎంత సఫర్ అవుతున్నామో. ఒకసారి అధికారులు ఇవి చూసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే మాకు నిరంతరం వర్షాలు పడినప్పుడల్లా ఇదే ప్రాబ్లం అయితే మేము ఏం పడతాం చెప్పండి. కనీసం బయటికి వచ్చే అవకాశమే లేదు చెప్పండి.
నిత్యావసరాలు తెచ్చుకోవడానికి కూడా లేదండి.
నిత్యావసరం రాత్రి తెల్లవార్లు వర్షం పడిందండి, ఎవరికి నిద్రలో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం బెడ్రూమ్లోకి, హాల్లోకి, పైన ఉన్నోళ్ళు కొంచెం పర్వాలేదండి, కింద ఉన్నోళ్ళు ఎంత సఫర్ అవుతామండి. ఆ కాలువ కట్టారు మొదలు, ఆ లేఅవుట్ ఎవరిదో మాకు తెలియదండి. ఆ లేఅవుట్ డెవలప్మెంట్ చేశారు, అక్కడి నుంచి మాకు ఈ ప్రాబ్లం 2 years నుంచి. ఎక్కడండి ఉండండి, 2014లో హుద్దుతు తుఫాన్ వస్తే కనీసం మేము ఒక్క చుక్క మాకు వాకిట్లోకి వాటర్ రాలేదండి.
ఇంత హుదూద్ తుఫాన్లో కూడా ఎంత లేదు సార్.
అలాంటిది ఇప్పుడు చూడండి ఎలాగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. ఒక్క అధికారులైనా పట్టించుకోవాలి కదండి. అది వాళ్ళ తాలూకాలో ఎవరైనా ఇక్కడ ఉంటే యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తారు ఎవరైనా సరే. కానీ మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఆధారోళ్ళం కదా, మమ్మల్ని ఎవరు పట్టించుకోవడానికి లేదనమాట ఇక్కడ.
అడిగిన వాళ్ళు ఎవరు లేరు.
చెప్పండి, ఎవరు అడుగుతారండి? ఎంతకని చెప్తామండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళాము, స్పందనాకి వెళ్ళాము, ఎవరి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినవన్నీ మా దగ్గర ఎవిడెన్స్లోనే కావాలంటే ప్రతిదీ కూడా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది.
రాత్రి పెచ్చరు నీరు వదిలేసి ఆ కాలు వెళ్ళక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇళ్లల్లోకి నీరు వచ్చి 1 గంట నుంచి అండి ఈ బాధ. తిండి లేదు, నిద్ర లేదు, వంట లేవు, పేషెంట్లతో ఇంట్లో నానా హింస పెడుతున్నామండి. బొద్దింకలు, పాములు, పురుగులు. ఒకసారి రండి సార్, అది కూడా ఫోటో తీయండి, తెలుస్తుంది మా బాధ అర్థమవుతుంది. మా అమ్మ కన్ను ఆపరేషన్ చేయించామండి. మా పిల్ల రాత్రి నుంచి తిండి తిప్పలు లేవండి. పిల్లలతో ఎలా ఉండి ఉంటాము, చిన్న పిల్లలతోని. ఎవరి దగ్గరికండి? ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి, ఎమ్మెల్యే గారు లేరు. మా బాధ ఎవరు చూస్తారండి? సంవత్సరం నుంచి పడుతున్నాం ఈ బాధ. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము, మున్సిపల్ ఆఫీస్కి కంప్లైంట్లు ఇచ్చాము, స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి, అన్నీ చేసామండి. ఏదైనా నా రెస్పాన్స్ లేదండి. ఈ బాధ ఎవరు పడతాడండి? ఏదో విషయం ఇచ్చి చంపిస్తే మీకు పుణ్యం ఎన్ని దక్కుతుందండి? ఎందుకు వచ్చింది వాళ్ళ భూమి మీద నిలబడిన సుఖం లేదండి.
ఒకసారి ఇళ్ళల్లో కూడా ఫోటో తీయండి సార్.
కాంక్రీట్ జంగిల్ పెరిగిపోవడం, రియల్ ఎస్టేట్కు రెక్కలు రావడంతో సమస్య మరింత పెరుగుతుంది అనడంలో సందేహం లేదు. అభివృద్ధిని కాదని ఎవరు అనరు, కానీ ప్రజావసరాలకు తగినట్టుగా పనులు చేయాలని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా అటు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ ప్రాంత ప్రజల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తారని ఆశిద్దాం.